అండ్ ఇవాళ వచ్చేసి నేను డే వ్లాగ్ వీడియో చేయాలనుకున్నాను. మెయిన్గా వచ్చేసి నేను మార్నింగ్ లేచిన వెంటనే, ఇవాళ మార్నింగ్ మిట్టుకి స్కూల్ లేదు, సో సెవెన్ ఓ క్లాక్కి లేచాను. పని అంతా లేట్ అయిపోయిందండి. పిల్లలకు స్నానం చేయించుకొని, ఇల్లు క్లీన్ చేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని, మళ్ళీ దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము. అక్కడి నుంచి ఇవాళ మెయిన్ మిట్టుకి స్కూల్ లేదు కదా, సో లేట్ అవ్వడం వల్ల, లేట్ లేవడం వల్ల అన్నీ లేట్గానే పనులు అయ్యాయి. అక్కడి నుంచి దగ్గరలో ఉన్న వాటర్ చెరుగట్టుకు వెళ్ళాము. పిల్లలు అక్కడికి వెళ్దాం వెళ్దామంటే వెళ్ళాము. కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాము. అండ్ పక్కకే వచ్చేసి బంగారు మైసమ్మ టెంపుల్ అనేది కడుతున్నారండి. అమ్మవారి టెంపుల్ అనేది వానకు విరిగిపోయింది. సో అందులో లోపల చిన్న అమ్మవారు ఉంది చూడండి గుడి లోపల. వెనకకే వచ్చేసి బంగారు మైసమ్మ టెంపుల్ కడుతున్నారు. ఇప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి ఆల్మోస్ట్ టైం అనేది పడుతుంది. ఆ టెంపుల్కి వెనకనే చెరువు ఉంది. అండ్ ముంగడ వచ్చేసి గట్టు ఉందండి, వేరే రూట్. అండ్ అవతల సైడ్ చెరుకు అవతల సైడ్ వచ్చేసి అన్ని ఇల్లులు ఉంటాయి. ఇది అండి గట్టు. అండ్ చుట్టూ ఇక్కడ మేము కాసేపు కూర్చున్నాం కదా, మా పక్క నుంచే తొండ చెట్టు పైకి ఎక్కిందండి, అది కూడా కొంచెం తీసాము. అండ్ చుట్టూ వచ్చేసి సరౌండింగ్ చెట్లు ఉన్నాయండి, పొలాలు ఉన్నాయి ఆ టెంపుల్ దగ్గర. సో వ్యూ అనేది బాగుందని కొంచెం వీడియోలో క్యాప్చర్ చేశాను. గాలి ఎంత వచ్చిందండి, అయినా పిచ్చుక గూడు మాత్రం విరగలేదు. అది ఎంత స్ట్రాంగ్గా కట్టుకుంది, ఆ గాలికి అలానే కూర్చొని ఉందండి పిచ్చుక. మళ్ళీ తర్వాత వచ్చేసి మేము వచ్చేసి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చినాక పిల్లలు ఆకలి అని అంటున్నారు. అప్పటికప్పుడు ఇంకా ఏం చేయాలి, ఏం చేసినా టైం అనేది పడుతుంది. సో నిన్ననే పప్పు చేశాను, మళ్ళీ పప్పు చేసా, మళ్ళీ పప్పు అని అంటారు మా హస్బెండ్. సో అందువల్ల కొన్ని వంకాయలు ఉండే అండి, వంకాయ కర్రీ చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసి ఫ్రై అనేది చేసుకున్నాను. అంత లోపల చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. కొంచెం పచ్చి పులుసు చేద్దామని, మళ్ళీ పిల్లలు తినరు కదా, సో పచ్చి పులుసుకు పి చింతపండు అనేది పిసుక్కుంటున్నాను. కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆనియన్ ఫ్రై అయ్యాక వేసేసి కొద్దిగా మగ్గినాక ముందుగానే ఉప్పు వేసి వంకాయ ముక్కల్ని కోసి పెట్టుకున్నాను. అవి అందులో వేసేసి ఫ్రై అనేది చేసుకుంటున్నానండి. అంత లోపల మళ్ళీ పచ్చి పులుసులో ఉల్లిగడ్డ, కారం, పసుపు, ఉప్పు, తగినంత వాటర్ వేసుకొని కొంచెం నల్లుప్పు కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందని. అది వేసుకున్నాక అంత లోపల మళ్ళీ అదే పక్క స్టవ్లో వచ్చేసి పోపు అనేది పెట్టుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఒక మిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు అనేది పెట్టుకున్నానండి. పోపు వేసేసుకొని ఇక్కడ కలిపేసుకున్నాను. అంత లోపల మీకు ఇక్కడ వంకాయ కర్రీ కూడా అయిపోతుంది. సో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. అండ్ వంకాయ కర్రీ కూడా అయిపోయిందండి. అందులో వచ్చేసి నేను ఒక టూ టమాటోస్ని కట్ చేసి వేసుకున్నాను, కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందని. వేసేసి కారం వేసేసుకొని ఉప్పు టేస్ట్కి తగ్గట్టు ఆల్రెడీ నీళ్ళల్లో వేసి కట్ చేస్తాం కదా, చూసి వేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకున్నాను. కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకున్నాను. పిల్లలు అప్పటికే ఆకలి ఆకలి అంటున్నారు, టూ టూ థర్టీ అవుతుంది. సో వాళ్ళు ఏడుస్తున్నారు, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేసేసానండి. అంత లోపల అయిపోయింది. పిల్లలకు అన్నం తినిపించేసాను, మేము తిన్నాము. తిన్నాక ఇక మిగిలిన అంట్లు ఉంటాయి కదా, మళ్ళీ అవన్నీ సర్దుకొని చిన్న చిన్న గిన్నెలలో ఊడ్చేసుకొని మళ్ళీ ఆ అంట్లన్నీ షింక్లో వేసేసుకొని కిచెన్ అంతా నీట్గా చేసేసుకొని మళ్ళీ అవన్నీ తోమేసుకున్నానండి. అన్నీ తోమేసుకొని వాటర్ అనేది ఊడ్చేంత వరకు వేసేసాను. ఇంకా బట్టలు ఉతకలేదు ఇవాళ టెంపుల్కి. ఇవాళ మార్నింగ్ ఒక్కరోజు లేట్ లేసినందుకు ఇంత లేట్ అనేది పని అయ్యిందండి. సో నార్మల్గా అసలు లే లేడీస్కి ఇంట్లో ఎప్పుడూ టైం అనేది ఖాళీ అనేది ఉండదు. బట్ చాలామంది అంటారు ఖాళీగానేనా ఖాళీగానేనా. ఖాళీ ఎందుకంటారండి? ఖాళీ ఎక్కడ ఉంటాము? బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళన్నా ఎయిట్ అవర్స్ మాత్రమే వర్క్ చేస్తారు. బట్ మేము అలా చెయ్యము. డే అంతా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది ఇంట్లో, అసలు ఖాళీ అనే పదమే ఉండదు. సో ఇక్కడ నేను పి పిల్లలకు తినిపించుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ మేనేజ్ చేసుకుంటూనే నేను ఇంట్లో పని కూడా చేస్తున్నాను. ప్రీవియస్గా నేను కూడా వర్క్ చేశాను. అప్పుడు వర్క్ చేసినప్పుడు పిల్లలు లేకుండే కాబట్టి వర్క్ చేసాను. ఇప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి వర్క్ చేయట్లేదు. పిల్లల కన్నా ఇంపార్టెంట్ కాదు అని ఫీలింగ్. సో కిచెన్ అంతా నీట్గా చేసేసుకున్నాను. చేసేసుకున్నాక బట్టలు ముందే నానబెట్టి పెట్టానండి. బకెటెడ్ బట్టలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మిషన్లో వేస్తే మరకలు పోవు, పిల్లలే కాబట్టి. సో నేను డైలీ నేనే వాష్ చేస్తానండి. బట్టలన్నీ నీట్గా నా నలిచేసుకున్నాను. నలిచేసుకున్న తర్వాత జాడిచ్చేసి డెటాల్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెడతానండి. నానబెట్టేసి మళ్ళీ అవన్నీ తీసుకొని గట్టిగా పిండి ఆరేయడానికి మళ్ళీ కిందికి వెళ్ళాలి. సో ఇలా జాడిచ్చేసి అన్నీ పక్కకు పెట్టుకున్నాను. వాటర్ అనేది అన్నీ పోయాక నేను బట్టలన్నీ గట్టిగా పిండేసి బకెట్లో తీసుకొని మళ్ళీ కిందికి వెళ్ళాను. కిందికి వెళ్ళి బట్టలన్నీ మళ్ళీ నీట్గా దులిపి ఆరేసుకున్నాను. ఆరేసుకున్నాక అంత లోపల పిల్లలు సతాయిస్తున్నారు. సో అప్పటికి త్రీ థర్టీ అవుతుందండి. ఎండ చూడండి అలానే ఉంది, సతాయిస్తున్నారు. కాసేపు వాళ్ళని సైకిల్ తొక్కిచ్చాను, అక్కడే ఆడుకున్నారు. ఆడుకున్నాక మళ్ళీ నిన్న ఎండేసిన బట్టలు ఉంటాయి కదా, మళ్ళీ అవన్నీ పైకి తీసుకొని వచ్చి బట్టలన్నీ మడతపెట్టాను. ఇక్కడ వచ్చేసి నేను మెయిన్గా చెప్పదలుచుకుంది ఏంది అంటే, చాలామంది ఆంటీస్ అంటున్నారు మీరు ఖాళీ అయినా అని. ఖాళీ అని ఎందుకంటారండి? ప్రీవియస్గా మీకు వచ్చేసి అమ్మమ్మలు తాతమ్మలు ఇంటి ఇంటికాడ ముసలి వాళ్ళు ఉండేటోళ్ళు, పిల్లల్ని మిమ్మల్ని పట్టుకునేటోళ్ళు. సో మీకు అలా టైం అనేది తెలియపోతుండే పని చేయడానికి. ఇప్పుడు అలా కాదండి, మేము సెల్ఫ్ ఎంప్లాయీస్, మేమే పిల్లల్ని చూసుకోవాలి, మేమే ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. సో ఇప్పుడు ఎవరు చూస్తున్నారు? అలా కంబైన్డ్ ఫ్యామిలీస్ ఎక్కడున్నాయండి అనడానికి? ఊరికే అలా అనకండి ఖాళీనా అని. మీరు తిన్న తిండి కూడా అప్పట్లో చాలా గట్టిగా ఉండేనండి, గట్టి కానీ రాగిలని. అప్పుడు ఏం కెమికల్ వేసి పండించలేదు. బట్ ఇప్పుడు మేము తినే ఫుడ్ అంతా కూడా కెమికలే. మేము కొంచెం తిన్నా కూడా లావ్ అనేది అయిపోతాం. మీరు అలా కాదు, మీరు అప్పటి నుంచి స్ట్రాంగ్గా గట్టిగా అలాంటివి తినడం వల్ల అలానే ఉన్నారు. సో నేను నీట్గా నడిచి మడత పెట్టేసుకొని బట్టలన్నీ షెల్ఫ్లలో మళ్ళీ సర్దుకున్నాను.
బెడ్ అంతా గజిబిజి చేశారు పిల్లల్ని. మళ్ళీ నీట్గా సదిరేసుకున్నాను. సదిరేసుకున్నాక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లేట్ అవుతుందని వాళ్ళ స్వీట్ స్కిప్ చేశాను మార్నింగ్. సో మళ్ళీ పిల్లలు స్వీట్ కోసం ఏడుస్తున్నారు. మెయిన్ చిన్నుకు వచ్చేసి స్వీట్ చాలా ఇష్టము, అస్సలు ఊరుకోడు, వీక్లీ వన్స్ అన్న పెట్టాల్సిందే. నేను ఇంకా మళ్ళీ ఆలోచించుకున్నాను, టైంకి పాలు కూడా లేదండి సేమియా చేద్దామన్నా. సో అందువల్ల నేనేం చేశాను, రవ్వ ఉండే రవ్వ కేసరన్నా చేద్దామని కిచెన్లోకి వచ్చాను. మళ్ళీ బాసన్లు మధ్యాహ్నం తోముకునే ఉన్నాయి కదా అంట్లన్నీ మళ్ళీ నీట్గా సదిరేసుకున్నాను. సదిరేసుకొని రవ్వ వచ్చేసి ప్యాకెట్ కొత్తది. సో నేను ఒకటేసారి బల్క్లో కేజీ టూ కేజీస్ అలా తెచ్చుకుంటాం కదా, సో తొందరగా పురుగు అనేది పడుతుందని నేను వచ్చేసి రవ్వని వేయించి గోధుమ రవ్వ వచ్చేంత వరకు వేయించుకుంటానండి. వేయించుకున్నాక చల్లగా అయినాక నేను వచ్చేసి ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పోసి స్టోర్ చేసుకుంటాను. ఇలా చేయడం వల్ల పురుగు అనేది రాదు. సో నేను ఇక్కడ నెయ్యి అనేది తీసుకొని రవ్వ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక వాటర్ పోసి కలుపుకున్నాను. బట్ గిన్నె చిన్నగా ఉంది, కలపడానికి రావట్లేదని మళ్ళీ కడాయిలోకి చేంజ్ చేశానండి రవ్వని. మంచిగా గడ్డలు లేకుండా కలిపేసుకొని ఇక్కడ వచ్చేసి మెయిన్గా షుగర్ అనేది వాడనండి నేను. పిల్లలు తరచుగా ఊకే స్వీట్ అడగడం వల్ల ఆ షుగర్ అనేది పెడితే మళ్ళీ అదే అలవాటు అవుతుంది పెద్దగైనాక కూడా, సో తినరు అని నేను ముందు నుంచే బెల్లం వేసి స్వీట్స్ చేస్తాను. సో ఇక్కడ బెల్లం సన్నగా కట్ చేసుకొని టేస్ట్కి తగ్గంత బెల్లం తీసుకున్నాను, వేసి కలిపేసుకున్నానండి. అంతలోపల చిన్ను వచ్చి సతాయిస్తున్నాడు, ఇంకా స్వీట్ అవ్వలేదా అని. అలా మేనేజ్ చేసుకుంటూనే ఇక్కడ పిల్లల్ని చూసుకుంటూనే నేను ఇంట్లో పని అనేది హ్యాపీగా చేసుకుంటున్నాను. బట్ వేరే వాళ్ళు అడిగే క్వశ్చన్స్ వల్ల మనసు అనేది డిస్టర్బ్ అవుతుంది. మీరు హెల్ప్ చేయకపోయినా పర్లేదు, బట్ ఆ క్వశ్చన్స్ అనేది అడగకండి. ఖాళీ అనే పదాన్ని మీరు ఖాళీ అనే పదానికే ఈ మా మైండ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో కడాయి కలుపుకుంటూనే కొద్దిగా మళ్ళీ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని మంచిగా దగ్గర పడేంత వరకు కలుపుకున్నాను. చిన్ను బాగా సతాయించడం వల్ల మళ్ళీ నేను కౌంటర్ టాప్ మీద చిన్నుని కూర్చోబెట్టి నాలుగు ఇలాచీలు తీసుకొని ఓన్లీ పౌడరే వేసాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా వాడనండి. డ్రై ఫ్రూట్స్ వేస్తే మళ్ళీ తినరు, అవి అడ్డం వస్తే. సో అందువల్ల నేను వేయను పిల్లలు తినే దాంట్లో. సో ఇక్కడ ఇంకా అవ్వలేదని పెద్ద బాబు అడుగుతున్నాడు. సో ఇక్కడ అయిపోయిందండి. నేను మళ్ళీ ఏ టైట్ కంటైనర్ బాక్స్లో రవ్వ చల్లగా అయిపోయిందని పోసి పెట్టుకున్నాను. ఇక్కడ స్వీట్ అనేది రెడీ అయింది. సో పిల్లలకి వేసి ఇచ్చేసి మీద పక్షులకు పెడదామని నేను కూడా ఒక బౌల్లో వేసుకొని పైకి తీసుకెళ్ళామండి. అప్పుడు అప్రాక్సిమేట్లీ ఫోర్ థర్టీ అయిపోయిందండి. పక్షులు అనేటివి ఎండ ఎండ చూడండి ఎంత ఉందో. ఇక్కడ మా వ్యూ సరౌండింగ్ అండి. ఆ టైంలో చూడండి ఎలా ఉందో, ఎంత పచ్చని పొలాలు, ఈ వ్యూ అనేది చూడండి. సో అక్కడ పక్షులకు పెట్టేశాను. వీళ్ళు తిన్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి పార్క్కి వెళ్దామని ఏడుస్తున్నారండి. సో మళ్ళీ వాళ్ళని రెడీ చేసుకొని మళ్ళీ పార్క్కి తీసుకెళ్ళాను. మా ఆయన వచ్చి వర్క్ ఫ్రమ్ హోమే, బట్ టైమింగ్స్ అనేది ఉంటుంది కదా, సో ఆయనకు కుదరదు. సో నేను మళ్ళీ పార్క్ తీసుకెళ్ళాను. అక్కడ వచ్చి ఓన్లీ జిమ్ యాక్టివిటీస్ వాళ్ళే ఉన్నాయి, అయినా కూడా వాళ్ళు వినలేదు. సరే అని తీసుకెళ్ళాను. కాసేపు ఆడుకున్నారు. అక్కడ ఆడుకున్నాక పార్క్లోనే వచ్చేసి ఆంజనేయ స్వామి చిన్నది టెంపుల్ ఉందండి. అక్కడ సీతమ్మ వారు కూడా ఉన్నారు. మేము దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేవరకు సెవెన్ అయింది. మళ్ళీ సెవెన్ అయ్యేసరికి మధ్యాహ్నం వండిన వంకాయ కొద్దిగానే ఉంది, అది సరిపోదు. మళ్ళీ రైస్ కూడా కొంచెమే ఉందండి. మళ్ళీ అప్పటిదప్పుడు ఏం చేయాలి, పిల్లలు మళ్ళీ ఆకలి అంటున్నారని నేను ఎర్రపప్పు కడిగేసి రెండు టమాటాలు వేసేసి కొద్దిగా కారము, నాలుగు పచ్చిమిర్చి, పసుపు వేసేసి కొద్దిగా నూనె వేసేసి లిడ్ అనేది పెట్టేసి ఒక్క విజిల్ కూడా రానవసరం లేదండి, కొద్దిగా ఒక ఫైవ్ సెకండ్స్ పెట్టి తీసేసాను. అండ్ ఒక ఒక స్టవ్ మీద వచ్చేసి రైస్ పెట్టుకున్నాను. అంత లోపల చిన్ను వచ్చేసి బాగా ఏడుస్తున్నాడు. మార్నింగే లేస్తాడు కదా, మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకోలేదు, ఆడి ఆడి అలసిపోయాడు. సో అలానే పడుకుంటాడని భయం కొద్దీ నేను అన్నం కాకముందుకే మధ్యాహ్నం వండిన అన్నం ఉంటే పచ్చిపులుసు వేసేసి అన్నం పెడుతున్నానండి ఆయనకు. అన్నం అయిపోయింది. సో మార్నింగ్ మిగిలిన అన్నం కూడా అన్నం మీద పెడితే వేడవుతుందని పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి పప్పుకి ఎల్లిపాయలు తొడిమలు తీసుకున్నాను. అండ్ పప్పు పోపేద్దామని కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, కొద్దిగా పసుపు, ఇంగువ, కరివేపాకు వేసుకొని ఆ వెల్లుల్లి కచ్చపిచ్చగా దంచి వేసుకున్నానండి. వేసుకొని పప్పు విజిల్ తీసేసి పప్పులో ఆ పోపు అనేది వేసుకొని అండ్ ఒక టూ మినిట్స్ అనేది పెట్టానండి. ఎందుకంటే ముందుగా సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు సాల్ట్ వేసి కలిపి పెట్టాను. పప్పు అయిపోయిన తర్వాత మళ్ళీ మార్నింగ్ చపాతీ పిండి తడుపుకున్నానండి. నేను ఉప్మా తినను, నా కోసం అని తడిపాను, బట్ చెయ్యలేదు నేను. టెంపుల్కి అలానే వెళ్ళిపోయాను తినకుండా. సో నేను ఇక మళ్ళీ ఆ చపాతీ పిండి అలానే ఉంటే స్మెల్ వస్తుందని మళ్ళీ చపాతీస్ చేశాను. ఫైవ్ చపాతీస్ అయ్యాయండి. చపాతీస్ చేసేసుకొని పిల్లలు వెనకాల నుంచి చిన్నుకైతే తినిపించడం అయిపోయింది, మిట్టుకు కూడా తినిపించాలి. అండ్ ఇప్పుడు ఎయిట్ అవుతుంది, మళ్ళీ నేను చదివించుకోవాలి కూడా. మార్నింగ్ నుంచి చదవలేదు, ఇలా తిరగడం వల్ల లేట్ అయిపోయింది ఇవాళ. సో చ చపాతీస్ అన్నీ చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఒక చపాతీస్ అన్నీ మళ్ళీ కాల్ చేసుకోండి అన్నాన్ని తొందర తొందరగా పని అనేది చేస్తున్నాను. మళ్ళీ పిల్లలు పడుకుంటారు కదా, సో నేను చదివించడం మళ్ళీ ఎస్కేప్ అవుతుందని. సో అంత లోపల వచ్చేసి నాకు చిన్ను కూడా పడుకోలేడు, మార్నింగ్ నుంచి చాలా జిద్దు చేస్తున్నాడు, సతాయిస్తూనే ఉన్నాడు. ఆయనను మేనేజ్ చేసుకుంటూనే నేను ఇలా పని చేస్తున్నాను. ఇక్కడ చపాతీస్ అనేది అన్నీ కాల్ చేసుకున్నానండి. కాల్ చేసుకొని మార్నింగ్ ఉన్న వంకాయ ఆ ప్యాన్ మీద పెట్టాను, వేడవుతుందని పెట్టేసుకొని మళ్ళీ పిల్లల్ని ఇక్కడ చదివించుకోవడానికి రెడీ అయ్యాను. ఇక్కడ చదివిస్తున్నాను. మళ్ళీ చదివిస్తుంటే చిన్ను అప్పటికి పడుకోలేదు కదా, మళ్ళీ సేమ్ అలానే అల్లరి చేస్తూ సతాయిస్తున్నాడండి. సో ఈయనకు చదివిస్తున్న అక్కడికి ఆయనకు స్లేట్ ఇచ్చాను. ఆయనకు స్లేట్ ఇచ్చి రాయమంటే ఆయన రాయలేడు. ఆయనకు రాయించడానికి నేను వచ్చేసి ఇంకా అక్షరాభ్యాసం చేయించలేదండి, అందువల్ల నేను రాయించలేదు. ఓరల్ యాక్టివిటీస్ మాత్రమే చేస్తాను నేను చిన్నుకి. సో ఇక్కడ ఆయన రాయమంటే అలా రాయట్లేదు.
ఆయనకు అక్కడ దిద్దిస్తున్నాను, ఇక్కడ ఈయనకు చదివిస్తున్నాను. సో ఇక్కడ ఇలా చేసుకుంటూనే మిడిల్లో చిన్న చిన్న పనులు ఇవి ఉంటాయి కదా, నేను ఈ దొరికిన కాస్త టైంలోనే ఈ యూట్యూబ్ ఎడిటింగ్ అనేది చేస్తుంటాను వీడియోస్ని. సో ఎక్కడ టైం అనేది ఎక్కడ ఉందండి లైఫ్లో, టైం అనేది ఉండదు లేడీస్కి, అస్సలే ఉండదు. బట్ లేడీస్కి లేడీస్ శత్రువు అన్నట్టు అయిపోయారు ఇప్పుడు చాలామంది, అలానే అయిపోయారు. హెల్ప్ చేయకపోయినా పర్లేదు, బట్ ఊరికే అలా కించపరచడం వల్ల నెగిటివిటీ అనేది ఎక్కువగా వస్తుందండి. మేము చేసే పనికి గుర్తింపులు ఇవ్వకపోయినా పర్లేదు, మెచ్చుకోకపోయినా పర్లేదు, కాకపోతే ఊరికే డిసప్పాయింట్ అనేది చెయ్యకండి దయచేసి. ఎవరినైనా సరే, నన్నని కాదు ఎవరినైనా. పర్టికులర్గా నన్ను అనడం వల్ల నేను మనసుకు తీసుకున్నాను కాబట్టి డే అంతా ఏం చేస్తాను అనేది చూపించడానికే నేను ఈ వీడియో చేశాను. సో మీకు అర్థమై ఉండొచ్చు, ఎవరైనా నార్మల్గా ఫీల్ అనేది అవ్వరు, ఎవరైనా బాగా అంటేనే ఫీల్ అనేది అవుతాం. సో ఇక్కడ నేను చదివించుకున్నాను. అండ్ ఓవరాల్గా మిట్టుకి మళ్ళీ టెస్ట్ అనేది కండక్ట్ చేశానండి. ఆయన చదివించడం అయిపోయిన తర్వాత మళ్ళీ తినాలి, తినిపించడం ఉంటుంది. మధ్యలో చిన్న చూడండి, ఓవరాల్గా బర్డ్స్ నేమ్స్ అనేది చదివిద్దామంటే అస్సలు చదవట్లేదు, వినట్లేదు, సతాయిస్తున్నాడు. అంతలోపల వీళ్ళ ఫైటింగ్ కూడా అవుతుంది. సో ఇక్కడ నేను ఇక్కడ చదివించుకుంటూ ఇక్కడ చిన్నని మేనేజ్ చేస్తున్నాను, లేకపోతే మళ్ళీ ఏడుస్తాడు. సో ఆయనను చూసుకుంటూ ఇక్కడ ఈయనను చదివిస్తున్నానండి. సో ఇలా అయిపోయింది డే అంతా నాది. చదవడం అయిపోతే నేను ఇంకా మెయిన్గా పిల్లలకు అన్నం తినిపించేసి మళ్ళీ పని అనేది ఉంటుంది కదా, సో అది చేసుకోవాల్సి వస్తుంది. రేపు మళ్ళీ వచ్చేసి ఫ్రైడే కాబట్టి నేను ముందు రోజు నైటే చేస్తాను పని అంతా. సో ఇక్కడ అన్నం అనేది పెట్టాను పిల్లలకు, మిట్టుకి కల్పించానండి. మా వారికి కూడా అన్నం పెట్టాము, అందరం కలిసి డిన్నర్ అనేది చేసేసాము. మార్నింగ్ ఉన్న వంకాయ పప్పుతో పచ్చి పులుసు ఉండే కదా, దాంతో చేసేసాము. నేను వచ్చేసి చపాతీ మాత్రమే తిన్నానండి, తినేసాను. మిట్టుకి కల్పించాను. మళ్ళీ అంతలోపల చిన్ను కూడా మళ్ళీ ఏడుస్తున్నాడు. సో ఆయనకు కూడా ఒక చపాతీ పప్పు వేసి ఇచ్చాను కూర్చోమని. సో ఆయన ఒక దగ్గర.